దోస్తులు అందరు ఎట్లుండ్రు మరి? మంచిగా ఉన్నారులే. ఇవాళ మనకి పిల్లలకి స్కూల్కి పంపించేటప్పుడు స్నాక్స్ బాక్స్లో పెట్టడానికి, లేదంటే పొద్దున్నే తినడానికైనా ఈ యొక్క బ్రెడ్ ఆమ్లెట్ చేసుకొని చాలా మంచిగా ఉంటుంది. లేదంటే పిల్లలు స్కూల్కి వెళ్ళి వచ్చినాక ఏమైనా తినాలనిపిస్తుంది కదా, అప్పుడైనా చేసి పెట్టచ్చు. ఈజీగా అలా చేయొచ్చు. ఈ యొక్క బ్రెడ్ ఆమ్లెట్ చూసేద్దామా? దానికోసం నేనైతే ఆనియన్స్ తీసుకున్నాను, కొత్తిమీర, కరివేపాకు ఇవన్నీ నీట్గా కడిగేసుకొని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నాను. దాంట్లో మనకు తగినంత ఉప్పు, కారం వేసుకొని కొంచెం పసుపు, అల్లం వెల్లిగడ్డ వేసి ముందుగా అవన్నీ ఒక దాంట్లో ఒకటి కలిసేలాగా మంచిగా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత మనకి ఎన్ని గుడ్లు కావాలంటే అన్ని గుడ్లు కూడా వాటిలో కొట్టేసి పోసేసి ఆ యొక్క మనం వేసుకున్న ఉల్లిగడ్డ, ఉప్పు, కారము, ఈ యొక్క ఉల్లిగడ్డ, తర్వాత ఈ యొక్క కోడిగుడ్డు ఇవన్నీ మంచిగా కలిసేలాగా మంచిగా గిలగొట్టుకోవాలి. ఈ యొక్క స్పూన్ తీసుకొని, ఈ స్పూన్ లేకపోతే ఉత్త చెంచా ఉంటుంది కదా, చాయ్ల చెంచా, ఆ చాయ్ చెంచాతోనైనా మంచిగా కలుపుకోవాలి. అలా మంచిగా కలుపుకుంటే అన్నీ ఒక దాంట్లో ఒకటి మంచిగా కలిసిపోతుంది. అట్లా కలిసిపోయిన తర్వాత దీంట్లో ఇది మంచి ఫ్లఫీగా, మంచి ఉబ్బినట్టుగా, మంచి మెత్తగా సాఫ్ట్గా రావాలంటే కొన్ని పాలు పోసుకోవాలి. లేదు అట్లే తిందాం అనుకుంటే ఓకే, మంచిగా ఉంటుంది. తర్వాత మనము దేంట్లో చేయాలనుకుంటే దాన్ని మంచిగా వేడి చేసుకునేది. వేడైన తర్వాత కొంచెం నూనె పోసుకోవాలి. నూనె పోసుకొని నూనె వేడైన తర్వాత మనము ఒక్కొక్క బ్రెడ్ ముక్కను తీసుకొని, ఇప్పుడు మనం ఇవన్నీ కట్ చేసి పెట్టుకున్నాం చూడండి, అవన్నీ కొంచెం వెడల్పుగా ఉన్న గిన్నె తీసుకున్నట్లయితే ఆ బ్రెడ్ దాంట్లో పట్టేలాగా ఉండాలి. అప్పుడు మనము ఆ బ్రెడ్ని దాంట్లో అటు ఇటు ముంచి మంచిగా వేసుకోవచ్చు, మంచిగా ఉంటుంది. ఇది ఎప్పటిదో వీడియో కాబట్టి నాన్ స్టిక్ ప్యాన్ చూపిస్తున్నా. ఇప్పట్లోనైతే నాన్ స్టిక్ వాడట్లేదు. నాన్ స్టిక్ ఎంత దూరంగా ఉంటే అంత మంచిది. ఈ వీడియో చాలా 2-3 ఇయర్స్ బ్యాక్ అనమాట. అందుకోసమని ఇక్కడ నాన్ స్టిక్ అనిపిస్తుంది. నాన్ స్టిక్ అయితే నేను వాడడం బంద్ చేసి చాలా రోజులు అవుతుంది అనమాట. అప్పుడు ఎలా చేశాను బ్రెడ్ ఆమ్లెట్ అనేది చూపిస్తున్నా. ఒక్కొక్కసారి ఒక్కో రకంగా చేస్తూ ఉంటాం కదా, అందుకని చూడండి ఇట్లా చూస్తుంటేనే కలర్ఫుల్గా అనిపిస్తుంది కదా. ఈ యొక్క బ్రెడ్ మనకు ఈ యొక్క వైట్ మిల్క్ బ్రెడ్ అయినా తీసుకోవచ్చు, లేదు అంటే బ్రౌన్ బ్రెడ్ అయినా తీసుకోవచ్చు. ఒక్కొక్కసారి ఒక్కో బ్రెడ్ తీసుకుంటాను. ఇంటి దగ్గర తీసుకొస్తేనేమో బ్రౌన్ బ్రెడ్ తీసుకొస్తాను, బేకరీలో తీసుకొచ్చినప్పుడు మాత్రం స్వీట్ బ్రెడ్ తెస్తా. ఈ మధ్య అయితే మ్యాక్సిమం స్వీట్ బ్రెడ్ అయితే మానేశాను, బ్రౌన్ బ్రెడే తెస్తున్నాను. ఎందుకంటే బ్రౌన్ బ్రెడ్లో అయితే వీటే ఉంటుంది, మైదా ఉండదు అని ఒక చిన్న నమ్మకము. ఈ యొక్క మిల్క్ బ్రెడ్లో అయితే మనకి మైదానే కదా మొత్తం, మైదా ఆరోగ్యానికి మంచిది కాదనే ఉద్దేశంతో బ్రెడ్ని మంచిగా అటు ఇటు మంచి దాంట్లో అటు ఇటు ముంచేసి మంచిగా వేయాలి. ప్యాన్ మీద పెంక మీద వేసి మంచిగా అటు ఇటు కాల్చుకోవాలి. కాల్చుకున్నప్పుడు ఇట్లా ఒత్తుకోవాలి. ఒత్తుకుంటే లోపల కోడిగుడ్డు అంతా కూడా బ్రెడ్ పీల్చుకుంటాయి కదా, లోపలంతా పచ్చి పచ్చిగా ఉంటాయి. లోపల కాలకపోతే అంత వాసన వస్తుంది, మంచిగా ఉండదు. అందుకని మంచిగా ఒత్తుకుంటే అటు ఇటు మంచిగా కాల్చుకోవాలి. అట్లా కాలితే కమ్మగా ఉంటుంది, లేకపోతే మంచిగా ఉండదు. అదొకటి మంచిగా గుర్తుకుంచుకోండి.
ఇక్కడ మనం పెద్దగా ఉన్నటువంటి తీసుకున్నాం అనుకోండి గిన్నె, దాంట్లో రెండు మూడైనా వేసుకోవచ్చు, లేదు ఒక్కొక్కటైనా వేసుకోవచ్చు. ఇక్కడ గిన్నె చిన్నగా ఉంది కాబట్టి ఒకటి తీసుకున్నాను. ఇప్పుడు నేను చేసేటప్పుడు అయితే మనం రొట్టెలు చేసి కాల్చుకునే పెంకు ఉంటుంది కదా, ఆ పెంక మీదైనా కాల్చుకోవచ్చు. మంచిగా వస్తే ఆ పెంక మీద అయితే ఒక్కసారి నాలుగు వేసుకుంటాను. మంచిగా నాలుగు వచ్చినాయి అనుకుని ఒకరికైతే అయిపోతుంది, మళ్ళీ ఇంకొకసారి వేసినప్పుడు మళ్ళీ ఇంకొకరికి అయిపోతుంది, అట్లా వేసుకోవచ్చు అనమాట. ఇక్కడ అనుకోండి చిన్నది తీసుకుంటే ఒక్కొక్కటి ఒక్కొక్కటి వేయాలి, వాళ్ళు తినడం అయిపోయే లోపల ఇది కాలనే కాలేదు. అందుకని పెద్ద తీసుకున్నాం అనుకో మంచిగా అయితే చూడండి ఎంత మంచిగా అవుతుందో. మీరు ఎంతమందికి ఇష్టం ఈ యొక్క బ్రెడ్ ఆమ్లెట్ చెప్పుండ్రి, మంచిగా ఉంటుంది కదా. నాకైతే ఇష్టము, కానీ ఇష్టంగానే ఎక్కువనైతే తినం, మంత్లీ వన్స్ మాత్రమే. కొన్ని రెసిపీస్ ఉంటాయి వాటిని అయితే రెగ్యులర్గా అయితే చేయను, మంత్లీ వన్సే చేస్తా. ఈ యొక్క బ్రెడ్ ఆమ్లెట్ కానీ మైదాతో యూజ్ అయ్యేటువంటి పాస్తా, పిజ్జాలు, తర్వాత వచ్చేసి సేమియాలు, నూడిల్స్లు, ఇవైతే మంత్లీ వన్స్ మాత్రమే చేస్తాను. మంత్స్ అంటే మళ్ళీ సేమియా ఒక వీక్, మైదా అలా కాదు, మొత్తంలో ఒక్కటే మాత్రమే చేస్తాను అనమాట. ఈసారి సేమియా చేశానంటే ఈ మంత్లో మళ్ళీ నెక్స్ట్ మంత్ వరకు మళ్ళీ నూడిల్స్ కానీ మ్యాగీలు కానీ చేయను అనమాట. ఎందుకంటే మైదా ఎంత అవాయిడ్ చేస్తే అంత మంచిది. దట్టు మామిడికి మైదా రిలేటెడ్ ఫుడ్ ఎక్కువ తింటే స్టమక్ అప్సెట్ అవుతుంది అనమాట, స్టమక్లో పెయిన్ వస్తుంది. అదొకటి బాగా అబ్జర్వ్ చేసా. చిన్నగా ఉన్నప్పుడు ఒకసారి అలానే అయింది. మళ్ళీ ఈ మధ్య ఒక